ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో మరి ద్వాదశ రాశుల వారికి క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయములు, అలాగే గోచార ఫలితములు, ముఖ్యంగా శత్రువుల యొక్క బెడద ఉన్నటువంటి వారికి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే విశేషమైనటువంటి ఆచరించవలసినటువంటి స్తోత్ర పారాయణాలు ఏమిటి అనేటువంటివి ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకునేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశూని పుండ్రక్షుపాశాం పుషపుష్పమానాం మస్తే నమస్తే జగదేకమాత. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. నమస్కారం. Mesha Rasi వారికి క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయములు అలాగే గోచార ఫలితములు ఏ విధంగా ఉన్నాయి, మరి Mesha Rasi వారు శత్రువులతో ముఖ్యంగా బాధపడుతున్నటువంటి వారికి పరిహారాలు ఏమిటి అనేటువంటివి ఈ వీడియోలో తెలుసుకుందాం. Mesha Rasi వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అని కనుక ముఖ్యంగా చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు, అలాగే భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారు కలిసి ఏమిటి Mesha Rasi వారు అవుతున్నారు. వీరికి Mesha Rasi వారికి క్రోధినామ సంవత్సరంలో ఆదాయం ఎనిమిది, వ్యయము పద్నాలుగు, రాజభూజితము నాలుగు, అవమానము మూడుగా ఈ విధంగా ఉన్నాయి. వీరి యొక్క జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరు ముఖ్యంగా శీఘ్రమైనటువంటి కోపం కలిగినటువంటి వారు, అలాగే అందరికీ మంచి చేయాలనేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు, అలాగే గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో అనేకమైనటువంటి పరిచయాలు చాలా ఎక్కువగా ఉంటాయి. చోర ప్రసంగం చేయాలంటే భయపడేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు, అలాగే మనస్సు చపల చిత్తము, ఎర్రని వర్తులాకారమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, శీఘ్ర కోపము, అలాగే ఒక్కొక్కసారి జాలి మనస్తత్వం కూడా కలిగినటువంటి వారు, స్థిరంగా నిలవని సంపద కలిగినటువంటి వారు, అలాగే పనుల యందు నేర్పరి నైపుణ్యంతో వ్యవహరించేటువంటి వారు, ముఖ్యంగా కార్యశూరులుగా వీరిని చెప్పుకోవచ్చును. ఇక Mesha Rasi వారికి ఈ సంవత్సరము మరి Brihaspati ఏ స్థానంలో ఉన్నాడు అని కనుక చూసుకున్నట్లయితే తొమ్మిదవ తారీఖు ఏప్రిల్ మాసము నుండి మరి విశేషంగా ముప్పై తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా గురువు జన్మంలో సంచారం చేస్తూ మరి కొన్ని విశేషమైనటువంటి అవాంతరమైనటువంటి పరిణామాలు కలుగజేయడానికి ఆస్కారాలు ఉన్నాయి. మరి విశేషంగా ఈ Mesha Rasi వారికి జన్మ గురువు ఉండటం పూర్వకంగా పోలీసు వారి చేత కొద్దిగా భయభ్రాంతులకు గురి కావడం, అలాగే అనుకోని విధంగా ధన వ్యయము కలగడము, అలాగే చేసేటువంటి వృత్తి వ్యాపారాదుల యందు అనుకూలించకపోవడము, మనస్పర్ధలు రావడము, విశేషమైనటువంటి పనులలో ఆటంకాలు కావడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మరి Mesha Rasi వారికి గురువు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. మరి ద్వితీయంలో సంచారం పూర్వకంగా శాస్త్రవచనం ప్రకారము మనోసౌఖ్యం యశోవృద్ధి సౌభాగ్యం చ ధనాగమ ధర్మ వ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానకే గురౌ అనేటువంటి శాస్త్రవచనం రీత్యా మరి విశేషంగా మనోసౌఖ్యం లభిస్తుంది. అలాగే యశోవృద్ధి కలుగుతుంది, మనస్సున తెలియని ఆనందము, అలాగే పలుకుబడి పెరుగుతుంది, సమాజంలో ధనలాభం కలుగుతుంది. అలాగే కొత్త కొత్త వ్యాపార సంస్థల కోసం ఎవరైతే చేయాలని ఇన్ని రోజులు పనులు ఆటంకాలతో ఉన్నాయో ఇప్పుడు నెరవేరుతాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఉద్యోగరీత్యా మంచి ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉన్నత ప్రమోషన్స్ కోసం ప్రయత్నించేటువంటి వారికి ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు మంచి ఆర్థిక పరమైనటువంటి స్థితిగతి, ప్రమోషన్స్, పదోన్నతి, అలాగే ట్రాన్స్ఫర్స్ వాటి ముఖ్య వాటి ముఖ్యంగా విశేషమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. అలాగే మరి వివాహం కాని వారు ఎవరైతే అవా అవివాహిత స్త్రీలు కానీ పురుషులకు కానివ్వండి, వివాహ సంబంధాలు కుదురుతాయి, మంచి వివాహం అనేటువంటిది జరుగుతుంది. అలాగే అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా సాధిస్తారు. ఇంట్లో అలాగే ఒక గృహాన్ని కొనుగోలు చేయడం కానివ్వండి, మరి ఒక ఫ్లాట్ అమ్మడం ద్వారా పూర్వకంగా కానివ్వండి, మంచి ఆదాయం సమకూరుతుంది. రావాల్సినటువంటి ధనం అనేటువంటిది మనకు సకాలంలో సంప్రాప్తి చెందుతుంది. అలాగే దైవ కార్యక్రమాలలో పాలుపంచుకుంటారు, శుభ కార్యక్రమాలు అనేటువంటివి జరుగుతాయి, గృహ సౌఖ్యము కలుగుతుంది, గృహలాభము కలుగుతుంది. విశేషంగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరము మరి మే మాసము నుండి గురువు ద్వితీయ స్థానంలో Mesha rasi వారికి సంచారం పూర్వకంగా యోగకారకమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాడు. ఇక తదుపరి ఏమిటి, Mesha rasi వారికి శనేశ్వరుడు భగవానుడు కనుక చూసుకున్నట్లయితే ఏకాదశ స్థానంలో మంచి శుభస్థానంలో సంచారం పూర్వకంగా శాస్త్రవచనం ప్రకారం ఆరోగ్యం అర్ధలాభంచ స్త్రీ పుత్ర సుఖవర్ధనం చిత్తశుద్ధి భీష్టార్థం ఏకాదశ స్థానకే శనౌ అనేటువంటి శాస్త్రవచనం రీత్యా Mesha rasi వారికి శనేశ్వరుడు భగవానుడు ధనలాభాన్ని కలగజేస్తున్నాడు. చేసేటువంటి వృత్తి వ్యాపారం యందు అభివృద్ధి కలగజేయడము, అలాగే Mesha rasi వారు ఎవరైతే దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి మంచి ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే సంతానపరమైనటువంటి సమస్యలు అనుభవించేటువంటి స్త్రీ పురుషులకు విశేషమైనటువంటి ఒక శుభవార్త వింటారు. గృహలాభం కలుగుతుంది, ఆరోగ్య వృద్ధి కలుగుతుంది. అలాగే శత్రువులతో బాధపడుతున్నటువంటి వారికి శత్రువుల బెడద ముఖ్యంగా తొలగిపోతుంది. అలాగే వాహనాదులు కొనుగోలు చేయడం పూర్వకంగా ఆర్థిక పరమైనటువంటి లాభము చాలా బావుగా ఉంటుంది. ఈ సంవత్సరం విద్యార్థిని విద్యార్థుల విషయానికి కనుక వచ్చినట్లయితే మంచి వారి యొక్క మానసిక ప్రశాంతత, అలాగే మానసిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే మరి విశేషంగా ముఖ్యంగా ఆరోగ్య స్థితి మెరుగుపడుతుంది. మంచి అధిక ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది విద్యార్థిని విద్యార్థులకు. అలాగే సాఫ్ట్వేర్స్ ఇంజనీర్స్ కానివ్వండి, రియల్ ఎస్టేట్ వ్యాపారం, అలాగే మెడికల్ ఆధారిత పరమైనటువంటి వ్యాపార సంస్థలు, పాడి పరిశ్రమ, ఇవన్నీ కూడా చాలా ఈ Mesha rasi వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. మరి విశేషమైనటువంటి స్వయం ఉపాధి, ఇంకా స్వయంగా స్వతంత్రంగా చేసేటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా ఆర్థిక పరంగా చాలా లాభసాటిగా ఈ సంవత్సరం ఉంటుంది. వ్యవసాయదారులు కూడా అనుకున్నటువంటి దిగుబడి తీసుకువస్తారు. ఆర్థిక పరంగా కూడా వ్యవసాయదారులకు కూడా Mesha rasi వారు ఎవరైతే ఉన్నారో వారికి చాలా యోగదాయకంగా ఉంటుంది. ఇక Mesha rasi వారు ముఖ్యంగా శత్రువులతో ఎవరైతే బాధపడుతున్నారో, ఎక్కువగా శత్రు భయం ఉంది అని కనుక చూసుకున్నట్లయితే వారికి పరిహార మార్గాలలో ముఖ్యంగా ఆచరించవలసినటువంటి ఏమిటి అని కనుక చూసుకున్నట్లయితే ఈ Mesha rasi వారు కుజగ్రహాన్ని బాగా ఆరాధన చేయండి. ఎరుపు రంగు వస్త్రములు మంగళవారం విశేషంగా ధరించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. తప్పకుండా మీ ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానివ్వండి, దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామి కనుక ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి ప్రతి మంగళవారము రోజున చక్కగా స్వామివారికి అర్చన చేయించుకున్నట్లయితే యోగదాయకమైనటువంటి ఫలితాలను పొందుతారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్ర పారాయణము, చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందుతారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో విశేషంగా ఒకసారి అన్న సంతర్పణ కార్యక్రమం చేపించడము, అలాగే విశేషంగా పేదలకు వృద్ధులకు ఎరుపు రంగు పళ్ళు కానివ్వండి, వస్త్రాలు కానివ్వండి దానం చేసినట్లయితే యోగకారకమైనటువంటి ఫలితాలను పొందుతారు. శత్రువుల యొక్క బెడద తప్పకుండా తొలగిపోతుంది. ఇక Mesha rasi వారి యొక్క ఫలితములు ఈ విధంగా ఉన్నాయి. ఈ Mesha rasi వారు అలాగే ప్రతి నిత్యము కూడా అనుసంధించవలసినటువంటి నామజపము ఏమిటయ్యా అని కనుక చూసుకున్నట్లయితే ఓం హ్రీం లక్ష్మీనారాయణాయ నమః అనేటువంటి నామాన్ని నిత్యం జపించినట్లయితే ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందుతారు.